Hi friends, welcome back to our channel Ismart Uma talks. నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడేసినట్లయితే రెండు నిమిషాల్లో మీకున్నటువంటి కష్టాలన్నీ పోయి మీరు కోరుకున్నంత డబ్బు అనేది మీ సొంతం అవుతుందండి. చాలా మంది కూడా ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా కూడా వాళ్ళకు వచ్చేటటువంటి ఆదాయం అనేది సరిపోక ఇంకా అప్పులు చేస్తూ ఉంటారు. చాలా మంది కూడా అప్పుల గురించి ఏమన్నా పరిహారం ఉంటే చెప్పక్క, అప్పుల గురించి ఏమన్నా రెమెడీ ఉంటే చెప్పక్క అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఈ మీకున్నటువంటి అప్పుల సమస్యలు కానీ లేదా ఇంట్లో ఉన్నటువంటి డబ్బు సమస్యలు కానీ ఈ పరిహారం చేస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుందండి. మీకు ఆ సమస్యలన్నీ పోయి మీకు ధన ఆదాయము అంటే డబ్బు రావటం అనేది పెరిగిద్ది అనమాట. మీకు ఆదాయం అనేది పెరిగిద్ది అనమాట. మీరేం చేస్తారంటే మీరు ఈ పరిహారం వచ్చేసి బుధవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఈ మూడు రోజుల్లో చేయండి. ఈ మూడు రోజుల్లో ఏ రోజైనా పర్వాలేదు, మిగిలిన రోజులైతే మాత్రం వద్దు. మీకు ఈ పరిహారానికి వచ్చేసి ఒక్క నిమ్మకాయ ఉంటే చాలండి. ఇక్కడ నేను పైన చూపిస్తున్నాను కదా, నిమ్మకాయ మీద మనకేంటంటే ఎటువంటి మచ్చలు కానీ ఏమీ లేకుండా నిమ్మకాయ మనకి పసుపు రంగులో ఉండాలన్నమాట. ఆకుపచ్చ రంగు నిమ్మకాయలు ఉంటాయి కదా, అవి పనికి రావు. పసుపు రంగులో ఉండే నిమ్మకాయ కావాలి మనకి. పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ ఏంటంటే మనకి అది ఆకుపచ్చ రంగులో ఉన్నది ఏంటంటే అది కాయ, ఇది పండవటానికి మనకు కొంచెం టైం పట్టిద్ది అనమాట. అంటే మనకి ఇట్లా పండినటువంటి పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వలన మనకి జాతకంలో ఉన్నటువంటి దోషాలు కానీ ఇట్లా మనకి ఏదైతే డబ్బు రాకుండా ఏమేమైతే అడ్డుపడుతున్నాయో అలాంటివన్నీ తొలగించడానికి ఈ పసుపు రంగు నిమ్మకాయ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు పసుపు రంగు నిమ్మకాయ తీసుకోండి. దాని మీద కూడా మచ్చలు మాత్రం ఉండకూడదు, నిమ్మకాయ నీట్గా ఉండాలన్నమాట. అలాంటి నిమ్మకాయని తీసుకొని మీరు ఈ పరిహారం ఏ టైంలో చేస్తారంటే మధ్యాహ్నం పూట ఒంటి గంటకు కానీ లేదా సాయంత్రం ఏడు గంటలు దాటిన కాడి నుంచి కానీ ఈ టైంలో చేసుకోండి. చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. మనకి నిమ్మకాయ ఏంటంటే శుభానికి గుర్తు అనమాట. నిమ్మకాయ పసుపు రంగు, పసుపు రంగు అంటే పసుపు రంగు కూడా చాలా పవిత్రమైంది. ఈ పసుపు రంగు నిమ్మకాయ అనేది నిమ్మకాయకి చాలా అతీతమైనటువంటి శక్తులు ఉంటాయి అనమాట. నెగిటివ్ ఎనర్జీని లాగేస్తా ఉంటది అనమాట. ఇది మనకి నిమ్మకాయకి ఏంటంటే డబ్బును ఆకర్షించేటటువంటి గుణం ఉంటది. మన చేతుల్లో కొంతమందికి డబ్బులు నేలలా ఖర్చు అయిపోతా ఉంటాయి. అలా ఖర్చు అవ్వకుండా ఈ నిమ్మకాయ అనేది మనకి ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఆ ఖర్చులను చాలా వరకు తగ్గించేసి మనకు సంపాదన అనేది ఇంప్రూవ్ చేస్తుంది, పెరిగేటట్లుగా చేస్తుంది అనమాట. అంటే ఈ నిమ్మకాయకి డబ్బును ఆకర్షించేటటువంటి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి రకరకాలుగా మనం ఎంత సంపాదించినా కూడా కష్టానికి తగినటువంటి సంపాదన అనేది చాలా మందికి రాదు. కష్టమే మిగిలిద్ది ఒక్కొక్కసారి. ఆ పని ఖచ్చితంగా సక్సెస్ అయ్యిద్ది అనుకోని చెప్పి దానికి ఇంకా మనం ఎదురు పెట్టుబడి పెట్టి దానికి ఎదురు కష్టం పెట్టి రకరకాలుగా సేవ చేసినా కూడా ఆ పనిలో పూర్తిగా మనకి ఊహించినంతగా ఫ్లాప్ అయిపోతా ఉంటాం అనమాట. పెట్టిన దాని మీద మనకు లాభం రాకపోగా మనకి ఇంకా నష్టం చూపిస్తాయి అనమాట కొన్ని పనులు. ఏదన్నా బిజినెస్లు కానీ కొంతమంది ఏదన్నా బిజినెస్లు స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఏమన్నా ఏదన్నా జాబుకు వెళ్ళినా కూడా ఆ జాబ్ కాడ చాలా చాకరీ చేపించుకుంటారు, కష్టం ఎక్కువ చేపించుకుంటారు, రూపాయి కూడా ఇవ్వటానికి ఆలోచిస్తారు అనమాట. ఆ పనికి తగ్గ సంపాదన అనేది చాలా మందికి ఇవ్వక చాలా మంది అప్పులు పాలైపోతున్నారు. ఇక అప్పులంటే ఏముంది, ఇక దానికి మళ్ళీ వడ్డీలు కట్టుకోవటం, మళ్ళీ ఆ వడ్డీలు కట్టడం కోసం మళ్ళీ వేరే చాట మళ్ళీ తీసుకొచ్చుకోవటం, ఇట్లాగా ఇక రకరకాలుగా ఊబిలో కూరుకుపోతా ఉంటున్నారు అనమాట. ఈ రోజుల్లో కూడా చాలా మంది ఉన్నారండి అట్లాగా డబ్బులు లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి ఇబ్బందులన్నీ పోవాలంటే మనకి ఈ పరిహారాలు అనేవి బాగా పనికొస్తాయి అనమాట. ఎందుకంటే మనిషి జీవితానికి ముఖ్యమైనది డబ్బు. డబ్బు లేకపోతే ఏ పని కూడా అవ్వదనమాట. చిన్న పనికైనా పెద్దదానికైనా ప్రతి దానికి డబ్బు అనేది ముఖ్యం. రూపాయి లేకుండా ఏ పని కూడా అవ్వదు, మనిషికి కూడా విలువ లేదు. కాబట్టి అలాంటి డబ్బును సొంతం చేసుకోవాలంటే మన కష్టానికి తోడుగా ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది బాగా కలిగిద్ది అనమాట. మీరేం చేస్తారంటే చక్కగా ఆ నిమ్మకాయని తీసుకొని ఆ ఆ నిమ్మకాయని ఏం చేస్తారంటే ఇక్కడ నేను పైన వీడియోలో చూపిస్తున్నట్లుగా నిలువుగా పెట్టి నాలుగు భాగాలుగా కట్ చేయండి. నిలువుగా కట్ చేయాలి, అడ్డంగా పెట్టి కట్ చేయమాకండి. నిలువుగా నాలుగు భాగాలుగా కట్ చేసేసి ఆ నిమ్మకాయలో పసుపు, ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ అది పెట్టండి. ఆ నిమ్మకాయలో కొంచెం పెట్టండి. పెట్టేసేసి మీరేం చేస్తారంటే ఇల్లు శుభ్రం చేసుకొని ఆ రోజు ఇంట్లో నాన్ వెజ్ వండకుండా ఉంటే మంచిది. ఆదివారం అని చెప్పాను కాబట్టి దాదాపుగా నాన్ వెజ్ వండుకుంటారు. ఆ ఒక్క రోజు మాత్రం నాన్ వెజ్ వండుకోకుండా మీరు ఇది చేసుకోవాలని అనుకున్నప్పుడు బుధవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఈ మూడు రోజులు చేసుకోవచ్చు. ఆదివారమే మాకు ఖాళీగా ఉందనుకుంటే ఆ ఒక్కరోజు నాన్ వెజ్ వండుకోకుండా, లేకపోతే ఇది చేసిన తర్వాత తెచ్చుకోవచ్చు నాన్ వెజ్, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇది చేసే ముందు మాత్రం నాన్ వెజ్ వండుకోకుండా చూసుకోండి. ఇక అట్లాగా ఇంట్లో మీకు మీ ఇష్టమైనటువంటి దేవుడికి మనసులో నమ్ముకొని మీకు కుదిరితే దీపారాధన చేసుకొని అలా కట్ చేసి మనం నిమ్మకాయల పసుపు కుంకుమ పెట్టాం కదా, ఆ ఇష్టదైవం ముందర మీరు మనసులో వేడుకోండి. శనివారం చేశారనుకోండి పరిహారం, శనివారం చేస్తే ఇంకా మనకున్నటువంటి శని అనేది తొందరగా పోయిద్ది అనమాట. కాబట్టి దాదాపుగా కుదిరితే శనివారం కూడా చేయటానికి ట్రై చేయండి. వెంకటేశ్వర స్వామి ముందర పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేసేసి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి చేస్తే ఇట్లాగా ఈ నిమ్మకాయని గనక మనం దగ్గర పెట్టుకొని చేతిలో పెట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోండి. ఇట్లా స్వామి మా అప్పులన్నీ తీరిపోవాలి, మేము డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఆ డబ్బులు అనేది రాక ఏదేదైతే మేము ఇబ్బంది పడుతున్నామో అలాంటివన్నీ కూడా తీసేసి మాకు డబ్బులు రావటానికి మార్గాలు చూపించు చెప్పేసేసి మీరు స్వామికి దండం పెట్టుకొని బుధవారం అయినా శనివారం అయితే వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోండి. బుధవారం అయినా ఈ ఆదివారం అయినా ఈ మూడు రోజులు మీ ఇష్టం అండి, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ మూడు రోజుల్లో అట్లా చేసుకొని, కాకపోతే చేసే ముందర మాత్రం కొంచెం శుభ్రంగా ఉండండి. చేసుకొని ఇంకా మీరేం చేస్తారంటే మధ్యాహ్నం పూట ఒంటి గంటకి నాలుగు రోడ్లు కలిసే చోట్లు ఉంటాయి కదా మనకి, నాలుగు దారులు కలిసే చోట అంటారు, నాలుగు రోడ్లు కలిసే చోట అంటారు. అట్లాగా ఆ నాలుగు రోడ్లు కలిసే చోటకు వెళ్ళి మీరేం చేస్తారంటే ఆ నిమ్మకాయని ఇట్లా నాలుగు భాగాలుగా కోసాం కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా తర్వాత ఆ నిమ్మకాయని తీసుకొని వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత నాలుగు భాగాలుగా విడదీసేసి నాలుగు దిక్కులకి నాలుగు ముక్కలు పడేయండి. అట్లా నాలుగు దిక్కులకి నాలుగు ముక్కలు అట్లా ఇసిరేసేయండి. ఇసిరేసేసి ఇక మీరు ఇంటికి వచ్చేసేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఎందుకంటే అట్లా నాలుగు దిక్కులు నాలుగు రోడ్లు కలిసే చోట అట్లా పడేయటం వల్ల ఏంటంటే మనకి ఆ నిమ్మకాయలో నిమ్మకాయ ఏంటంటే మనకు ఆ దేవుడికి దండం పెట్టుకొని మనసులో ఉన్న కోరికలు చెప్పుకున్నాం కదా, అడ్డంకులన్నీ పోవాలని చెప్పేసేసి, అలాంటి అడ్డంకులు కానీ ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ కానీ ఏమన్నా ఉంటే ఆ నిమ్మకాయ అనేది మనకు లాగేసుకుంటా ఉంటది అనమాట. నిమ్మకాయ చాలా పవిత్రమైందనమాట, చాలా పవర్ఫుల్ అండి. నిమ్మకాయ రెమెడీ అనేది ఏ పరిహారంలో కూడా అది నెంబర్ వన్గా పనిచేస్తుందని మనకు పెద్ద పెద్ద పండితులే చెబుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఇదివరకు ఎలాంటి పరిహారాల కోసం బయట మనము ఏదన్నా పండితులను కానీ బ్రాహ్మణులను కానీ అడిగితే చాలా ఖర్చు అయ్యేది. కానీ చక్కగా మనకి వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇలాంటి పరిహారాలు చేసుకొని మన జాతకంలో ఉన్నటువంటి దోషాలని మన సమస్యల్ని ఈజీగా తీసేసుకుంటున్నాం అనమాట. కాబట్టి మీరు నమ్మకంతో ట్రై చేయండి. మీకు ఆ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మంచి రిజల్ట్ రావటం అనేది మీరు గమనిస్తారు. మీకు ఏదేదైతే డబ్బులు రాకుండా అంటే హోప్ తీసేసుకుంటారు కొంతమంది, మనకి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా ఉండటము, వేధించటము, అసలు ఇక ఇవి మనకు రావు అని అనుకున్నవి కూడా వాళ్ళే పిలిచి మనకి ఇవ్వటము, మనం పనిచేసే కాడ మనకి శాలరీస్ పెంచటము, మన వ్యాపారంలో మంచి సక్సెస్ రావటము, అప్పుల సమస్యలు తీరిపోవటము, ఏదన్నా ఉద్యోగం రావాలి అనుకుంటే ఆ ఉద్యోగం కూడా మనకు రావటము, గవర్నమెంట్ జాబ్స్ అయినా ఏవైనా సరే ఇట్లాగా ప్రతి దానికి కూడా మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దోషాలు మొత్తం పోయి మనకు మంచి సక్సెస్ అనేది జరిగిద్ది అనమాట. మీరు నమ్మకంతో ట్రై చేయండి. అలాగే మీరు ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి కొంతమంది ఏదన్నా దూర ప్రయాణాలకు ఊళ్ళకు వెళ్తూ ఉంటారు. వేరే ఊర్లు వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న నిమ్మకాయ తీసుకొని ఇట్లాగే పసుపు రంగు నిమ్మకాయ ఒకటి తీసుకొని మీరు మీరు దేవుడి ముందర పెట్టుకొని ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇది రెండో పరిహారం, ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు. ఒక చిన్న సైజు నిమ్మకాయని తీసుకొని దేవుడి ముందర పెట్టుకొని పెట్టి పెట్టుకొని మీరు ఊరికి వెళ్ళండి. అది దేవుడి ముందర పెట్టుకున్నప్పుడు మనకేంటంటే మనకంతా మంచి జరిగిద్ది అనమాట. ఆ దైవం ముందర పెట్టినప్పుడు శుభం జరిగిద్ది అనమాట. ఆ నిమ్మకాయలోకి మంచి శక్తులు అనేవి వస్తాయి అనమాట. ఆ నిమ్మకాయని మీరు ఊరికి వెళ్ళేటప్పుడు మీ జేబులో కానీ, మగవాళ్ళు అయితే జేబులో, ఆడవాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగ్లో కానీ అట్లా వేసుకొని వెళితే, పర్సులో కానీ అట్లా వేసుకొని వెళ్తే మీకు చాలా మంచి జరిగిద్ది. అది ఎంత మొండి పని అయినా సరే సరే ఖచ్చితంగా జరిగిద్ది అనమాట. మీరు వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే ఊరు నుంచి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని ఆ ఊరు దాటేటప్పుడు, ఇక ఆ ఊరు అయిపోయింది మనం వచ్చేస్తున్నాం అని అనుకున్నప్పుడు ఆ నిమ్మకాయని ఆ ఊర్లోనే పడేసిరండి. పని అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని ఆడే పడేసిరండి.
అలా పడేసేస్తే ఏదన్నా దోషంగానే ఏమన్నా ఉన్నా కూడా ఆ నిమ్మకాయ అంతా దాంట్లోకి వెళ్ళిపోయి అది మొత్తం అక్కడే మనం చెడును వదిలేసి మనం మంచితో ఇంటికి వస్తున్నట్లు అనమాట. అలా చాలా మంచి జరిగిద్ది. మీరు ఖచ్చితంగా ఈ నిమ్మకాయతో ఈ రెండు పరిహారాలు చేసుకోండి, మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నమ్మకంతో చేయండి, రహస్యంగా చేయండి, ఎవరికి చెప్పొద్దు మేము ఇట్లా చేస్తున్నాం అది ఇది అని చెప్పేసి. ఇట్లా చేస్తే మీకు మంచి ఫలితం వచ్చి మీకు డబ్బుకి ఇబ్బంది అనేది జీవితంలో లేకుండా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.